తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు రేపు వచ్చేసి ఈ ముప్పై మూడు నుంచి ముప్పై ఆరు జిల్లాలలో రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, వీరికైతే ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు వీరి వీరి బ్యాంక్ ఖాతాలలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలని, కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలనే ఉద్దేశంతో కొత్త అర్హతల జాబితా మరియు అర్హుల జాబితా మరియు అదేవిధంగా జిల్లాల లిస్టు విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు తెలంగాణలో చాలామంది పెన్షన్ లబ్ధిదారులు, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరే డయాలసిస్, హెచ్ఐవి వంటి అనేక రకమైన పదకొండు రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక పెన్షన్ డబ్బులను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చే విధంగా ఇస్తామని హామీ ఇచ్చినటువంటి కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయాలనే ఉద్దేశంతో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ని విడుదల చేస్తూ అదిరిపోయే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఎప్పటి నుంచి తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి ఈ కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులను, ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులను ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు. ఇక రెండోది వచ్చేసి ఎవరైతే తెలంగాణలో మహిళలు ఉన్నారో పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాలలో ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి వచ్చేసి ముప్పై వేల రూపాయల డబ్బులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్కి ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎప్పటి నుంచి తెలంగాణలో ఈ రెండు కొత్త పథకాలను రిలీ రిలీజ్ చేయనున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలో పంపిణీ చేయబోతున్నటువంటి పెన్షన్ డబ్బులు అవి కొత్త పెన్షన్ డబ్బులా లేదంటే పాత పెన్షన్ డబ్బులా అన్నది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. వీడియోని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ అయిపోతున్నటువంటి ప్రతి నెల పెన్షన్ డబ్బులను కాస్త కొత్త పెన్షన్ డబ్బులుగా కిందిగా మారుస్తూ భారీ ఎత్తున ఉత్తర్వులు అయితే జారీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ అవుతున్నాయి, ఎప్పటి నుంచి పంపిణీ అవుతున్నాయి అని అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్క సభలో మాట్లాడుతూ అదేవిధంగా మంత్రి ఏదైతే సీతక్క మాట్లాడుతూ, అదేవిధంగా సీఎం revanth reddy గారు కేబినెట్ మీటింగ్ సమావేశాలలో మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఆయా జిల్లా కలెక్టర్లకు కొత్త అర్హతల జాబితా సిద్ధం చేయాలని ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక ఎట్టకేలకు కొత్త అర్హతల జాబితా సిద్ధం కాగానే జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు ముగిసిన వెంటనే, లేదంటే ముగియక ముందే, దానికంటే ముందే తర్వాతనైనా ఈ కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, ఇక ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఇరవై వందల రూపాయల డబ్బులు, ఈ రెండు కొత్త పథకాలు దాదాపు డిసెంబర్ నెల మొదటి వారం నుంచి ఈ నవంబర్ నెలలో చివరి వారం నుంచి రెండు వేల ఇరవై ఐదు ముగియక ముందే ఈ పథకాలను రిలీజ్ చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందంట. ఇక అన్ని అనుకూలంగా ఉంటే నిధుల సర్దుబాటు అనేది, డబ్బులు అనేది అరేంజ్ సిద్ధం అవుతే, బడ్జెట్ అనేది కేటాయించడం జరిగితే మనకి ఎట్టి ఎటు విధంగా ఈ నెలలోపే ఆ రెండు కొత్త పథకాలను రిలీజ్ చేసే యోచనలో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందంట. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.